Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో అయితే crispy and crunchy chicken bites ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసం అయితే ఇక్కడ నేనైతే పావు కిలో chicken అయితే తీసుకున్నాను. chicken కూడా స్కిన్లెస్ తీసుకున్నాను. ఈ పావు కిలో chicken నేను ముందుగానే ఒకసారి నీటితో శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఈ chicken ముక్కలు మనం షాప్లో తెచ్చుకున్నప్పుడు పెద్ద పెద్దగా కట్ చేసి ఇస్తారు. మనం వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటేనే chicken bites అనేవి చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. అందుకే వీటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మనం తీసుకున్న chicken మొత్తాన్ని ఇలా మీడియం సైజులో నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసి పెట్టుకోండి. చూడండి, మరీ చిన్నగా లేకుండా ఇలా మీడియం సైజుగా కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకున్న ఈ చిన్న చిన్న ముక్కల్ని మళ్ళీ ఒకసారి కొంచెం ఉప్పు వేసి నీటితో శుభ్రంగా కడిగి తీసుకోండి. సండే వచ్చిందంటే చాలు పిల్లలు అయితే బయట ఇన్స్టెంట్గా దొరికే chicken పకోడా తెచ్చుకొని తింటూ ఉంటారు. అలా కాకుండా ఇంట్లో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ని బాగా కడిగి పెట్టిన తర్వాత ఇలా ఒక గిన్నెను కానీ లేదంటే ఇంకొంచెం పెద్ద గిన్నెను కానీ తీసుకొని అందులోకి మనం తీసుకున్న chicken వేసుకోండి. chicken కడిగిన తర్వాత వాటర్ ఏం లేకుండా ఇలా వాటర్ మొత్తం వంపేసి chicken అయితే తీసేసుకోండి. chicken bites అనేవి క్రిస్పీ అండ్ క్రంచీగా రావాలంటే మనం ఫస్ట్ chicken అయితే మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. అందుకే ఇలాంటి ఒక పెద్ద సైజ్ గిన్నెను తీసుకోండి, అప్పుడే కలుపుకోవడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది. chicken మ్యారినేట్ చేసుకోవడం కోసం ముందుగా కొంచెం సాల్ట్ వేయండి. తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. chicken మీరు కొంచెం స్పైసీగా తినాలనుకుంటే ఇంకొంచెం కారం వేసుకోండి. తర్వాత కొంచెం మిరియాల పొడి వేస్తున్నాను. మిరియాల పొడి కూడా మీ టేస్ట్కి తగ్గట్టు స్పైసీగా కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత అందులోకి ఒక అర చెక్క నిమ్మరసం కూడా పిండుకోండి. తర్వాత అందులోకి ఒక అర table spoon soya sauce add చేసుకోండి. సోయా సాస్ కూడా యాడ్ చేసి వాటిని అయితే బాగా మ్యారినేట్ చేసుకోండి. బాగా కలిపేయండి మొత్తం chicken మొత్తాన్ని వాటితో బాగా మిక్స్ అయిపోయేలాగా. అలానే అందులోకి కొంచెం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోండి. chicken అనేది ఒక 2 to 3 hours marinate చేయాలి. లేదంటే మీరు హడావిడిగా తొందరగా చేసుకోవాలంటే ఒక 30 మినిట్స్ మ్యారినేట్ చేసుకోండి. ఖచ్చితంగా అయితే 30 మినిట్స్ మ్యారినేట్ చేసుకోవాలి. అప్పుడే క్రిస్పీ అండ్ క్రంచీగా అయితే వస్తుంది. అండ్ chicken ముక్కలకైతే ఈ టేస్ట్ అనేది బాగా పడుతుంది. చూడండి, chicken ముక్కలకైతే మనం వేసిన మసాలా బాగా మిక్స్ అయిపోయింది. ఈ చికెన్ని మొత్తం మనం 2 to 3 hours అయితే మ్యారినేట్ చేయాలి. దాని మీద మూత పెట్టేసి ఒక 2 to 3 hours అయితే మ్యారినేట్ చేసేసేయండి. chicken మ్యారినేట్ అయ్యేలోపు మనం మిగతా ప్రాసెస్ కూడా చేసేసుకుందాము. మిగతా ప్రాసెస్ ఏంటంటే ఒక 2 ఎగ్స్ని ఇలా స్మాష్ చేసి పెట్టుకుని అందులోకి అయితే కొద్దిగా మిరియాల పొడి యాడ్ చేసేసుకోండి. తర్వాత మీ సాల్ట్కి తగ్గట్టు కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఆ సాల్ట్ మిరియాల పొడి అందులోకి బాగా మిక్స్ అయిపోయేలాగా బాగా కలుపుకోండి. ఇలా బాగా దీన్ని కూడా కలిపేసి ఆ ఎగ్ మిక్చర్ని కూడా ఒక పక్కకైతే పెట్టేసుకోండి. తర్వాత ఇంకా మనం బ్రెడ్ క్రమ్స్ రెడీ చేసుకోవాలి. అందుకోసం అయితే ఒక 2 స్లైసెస్ అయితే నేను ఇలా బ్రెడ్ క్రమ్స్ రెడీ చేసుకున్నాను.
ఇలా మీ దగ్గర బ్రెడ్ క్రమ్స్ లేకపోతే కార్న్ ఫ్లాక్స్ లేదంటే కార్న్ ఫ్లవర్ అయినా వాడచ్చు. బ్రెడ్ క్రమ్స్ అంటే ఒక 2 బ్రెడ్ స్లైసెస్ తీసుకొని ఇలా పొడి చేసి పెట్టుకోవాలి, అంతేను. 2 అవర్స్ తర్వాత మూత తెరిచి చూస్తే చూడండి, chicken మొత్తం బాగా మ్యారినేట్ అయిపోయింది. మనం వేసిన మసాలా మొత్తం బాగా ముక్కలకి పట్టేసింది. అనేది ఎంత ఎక్కువసేపు మ్యారినేట్ అయితే అంత క్రిస్పీగా ఉంటాయి chicken bites. తర్వాత అందులోకి 1 table spoon corn flour add చేసుకోండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ మైదా కూడా యాడ్ చేసుకొని కార్న్ ఫ్లోర్ మైదా కూడా బాగా మిక్స్ అయిపోయేలాగా బాగా ముక్కలకి పట్టేలాగా కలుపుకొని పెట్టుకోండి. చూడండి, chicken మొత్తానికి మనం వేసిన కార్న్ ఫ్లోర్ మైదా అన్నీ బాగా మిక్స్ అయిపోయాయి. మనం కలిపిన chicken అయితే ఒక పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్ మిక్చరు, మనం తీసుకున్న బ్రెడ్ క్రమ్స్ తీసుకొని పక్కన అయితే పెట్టేసుకోండి. ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు చాలా భయపడ్డాను, ఎలా కుదురుతుందో ఏమో అని చెప్పేసి, కానీ చాలా బాగా అయితే టేస్టీ అండ్ క్రిస్పీ అండ్ క్రంచీగా అయితే వచ్చాయి. chicken అనేది క్రిస్పీ అండ్ క్రంచీగా రావడానికి చికెన్ని ఒక్కొక్క పీస్ని తీసుకొని మనం ముందుగా తీసుకున్న ఎగ్ మిక్చర్లోకి ఇలా యాడ్ చేసుకొని తర్వాత బ్రెడ్ క్రమ్స్లోకి వేసుకొని కలుపుకొని ఒక పక్కన అయితే పెట్టేసుకోండి. ఇలా మొత్తం chicken అయితే చేసేసుకోండి. అప్పటికప్పుడు ఆయిల్ వేడవుతున్నప్పుడు ఇలా చేయాలంటే ప్రాసెస్ కొద్దిగా లేట్ అవుతుంది, అందుకనే ముందుగానే అన్ని chicken పీసెస్ని ఇలా కలుపుకొని పెట్టేసుకున్నాను. చూడండి, మొత్తం పీసెస్కి అయితే బాగా కలిపేసి పెట్టాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయిని కానీ లేదంటే ఇలాంటి చిన్న పెనంని కానీ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్క పీస్ వేసేసేయండి. నేను ఆయిల్ కొద్దిగా ముందుగానే పెట్టేసుకున్నాను, అందుకని వేసిన వెంటనే ఫ్రై అయిపోతున్నాయి. మనం తీసుకున్న మొత్తం ముక్కల్ని ఇలానే మొత్తం ఆయిల్లో వేసేసి బాగా కొద్దిసేపు ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసి పెట్టేసుకోండి. మనం chicken ఎలాగో బోన్లెస్ తీసుకున్నాం కాబట్టి చాలాసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా అన్ని ముక్కల్ని ఫ్రై చేసిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. దగ్గర సాస్ ఉంటే సాస్ కూడా యాడ్ చేసుకొని తింటే చాలా బాగుంటాయి. నేను చేసిన నా చిట్తలు రెడీగా ఉంటుంది తినడానికి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.